ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
i-Bomma రవిపై మరొక మూడు సెక్షన్లు జోడించారు సిసిఎస్ పోలీసులు. ఇప్పటికే రవిపై పది సెక్షన్లు పెట్టారు. ఇప్పుడు ఫోర్జరీ సెక్షన్ కూడా జోడించారు. ప్రహ్లాద్ అనే వ్యక్తి పేరుపై PAN card, bike licence, R C తీసుకున్నాడు రవి. మరోవైపు రెండో రోజు రవిని కస్టడీలోకి తీసుకోనున్నారు. ఇవాళ కూడా కీలక సమాచారం రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. క్రిప్టో వాలెట్స్ వివరాలు, విదేశీ పార్ట్నర్ల వివరాలపై ఆరా తీనున్నారు. నిన్న ఫస్ట్ డే కస్టడీలో కీలక విషయాలు రాబట్టారు పోలీసులు. రవి బ్యాంక్ లావాదేవీలపై ఆరా తీశారు. i-Bomma వెబ్సైట్ ని నడిపేందుకు ఐపీ అడ్రస్లు ఎలా మార్చాడు, ఎక్కడెక్కడ ఉంటూ పైరసీ సినిమాలు అప్లోడ్ చేశాడు అనే వివరాలను సేకరించారు. i-Bomma వెబ్సైట్ నుంచి మూవీ రూల్స్ కి రీడైరెక్ట్ కావడంపై కూడా క్వశ్చన్ చేశారు. హార్డ్ డిస్క్లకు పాస్వర్డ్లు ఉండడంతో రవి ద్వారానే వాటిని ఓపెన్ చేయించి ఎథికల్ హ్యాకర్స్ సాయంతో అనాలిసిస్ చేస్తున్నారు పోలీసులు. రవి వాడిన మొబైల్స్ పై కూడా వివరాలను సేకరించారు. ఇప్పటికే రవిపై పది సెక్షన్లు పెట్టారు. ఇప్పుడు తాజాగా మరొక మూడు సెక్షన్లు జోడించినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఫోర్జరీ సెక్షన్ కూడా యాడ్ చేసినట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ అందించడానికి లైవ్ లో మనకి అందుబాటులో ఉన్నారు. రాధాకృష్ణ,
యా అక్షయ, ఐదు రోజుల కస్టడీలో భాగంగా ఇవాళ రెండో రోజు మరికొద్ది సేపట్లో i-Bomma వెబ్సైట్ నిర్వాహకుడు రవిని విచారించబోతున్నారు. ఎందుకంటే నిన్న దాదాపు నాలుగు గంటల పాటు మాత్రమే సమయం పట్టింది అతన్ని చంచల్గూడ జైలు నుండి తీసుకోవడం, ఆ తర్వాత అతనికి వైద్య పరీక్షలు చేయించి సైబర్ క్రైమ్ స్టేషన్కి తీసుకొని వచ్చే వరకే దాదాపు సమయం సగం వరకు కూడా గడిచిపోయింది. కేవలం నిన్న నాలుగు గంటలు మాత్రమే విచారించారు. ప్రధానంగా నిన్న జరిగిన విచారణలో ఆర్థిక స్థితిగతులు, అలాగే అతని వెబ్సైట్కి సంబంధించిన ఆలోచన ఏ విధంగా వచ్చింది, ఎవరు చెప్తే ఈ వెబ్సైట్ని ఏర్పాటు చేశారు, అలాగే అసలు ఈ సినిమాలన్నింటినీ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకొని ఐబొమ్మలోకి అప్లోడ్ చేశాడు, ఈ వీటన్నిటికి సంబంధించిన సమాచారాన్ని మాత్రమే రాబట్టారు. ఇవాళ రెండో రోజు చాలా కీలకంగా ఉండబోతుంది. అసలు ఈ నెట్వర్క్కి సంబంధించిన అంశాలతో పాటుగా సర్వర్లు ప్రధానంగా ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల సినిమాలు రవి దగ్గర ఉన్నట్టు కూడా గుర్తించారు. కాబట్టి అధికారులు ఈ ఏ ఏ సర్వర్లలో ఈ సినిమాలను అతను నిక్షిప్తం చేసి ఉంచాడు, ఆ సర్వర్లన్నీ కూడా ప్రస్తుతం విదేశాల్లో నుండి మెయింటైన్ చేస్తున్నట్లుగా అధికారులు ఇప్పటికే గుర్తించి ఆ వివరాలను కూడా చెప్పారు. అమెరికాతో పాటు నెదర్లాండ్ లాంటి దేశాల్లో కొన్ని సర్వర్లలో వీటిని ఉంచే ఉంచడం జరిగింది. అక్కడి నుండి అతనికి సంబంధించిన వాళ్ళు వీటిని మెయింటైన్ చేస్తూ వస్తున్నట్లు కూడా ఇప్పటికే గుర్తించడం జరిగింది. ఈ సర్వర్లనే గుర్తించే ప్రయత్నం ఇవాళ చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే i-Bomma వన్ అనేది ఒకటి ఇప్పటికే ప్రత్యక్షమైంది. ఇంకా ఇలాంటి నకిలీ ఐబొమ్మకు సంబంధించిన వెబ్సైట్లు అన్నీ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సినిమాలన్నింటిని కూడా అసలు వెబ్సైట్లలో కనిపించకుండా ఉండాలంటే ఈ సర్వర్లలో అప్లోడ్ చేసిన సినిమాలన్నింటినీ అన్నిటిని కూడా డిలీట్ చేస్తేనే మిగతా వెబ్సైట్లకి లింక్ ఉండదనేది కూడా అధికారులు భావిస్తున్నారు. అలాగే ఇప్పుడు కొత్తగా ఒకటి సోషల్ మీడియాలో ఒకటి ట్రోల్ అవుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఒక జాతీయ బ్యాంకుకు సంబంధించిన లైఫ్ ఇన్సూరెన్స్ పోర్టల్కి ఐబొమ్మకు సంబంధించిన లింక్ని కనెక్ట్ చేసినట్లు కూడా గుర్తు గుర్తించడం జరిగింది. ఒకవేళ ఎవరైనా సరే ఆ బ్యాంకుకు సంబంధించిన లైఫ్ ఇన్సూరెన్స్ పోర్టల్లో కనుక ఐబొమ్మకు సంబంధించిన డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసి అది నేరుగా ఐబొమ్మ వెబ్సైట్కి రీడైరెక్ట్ చేస్తుంది. అంటే ఒక పక్కా ప్రణాళిక ప్రకారమే రవి ఈ ఎస్బీ ఒక జాతీయ బ్యాంకుకు సంబంధించిన ఇన్సూరెన్స్కి కనెక్ట్ చేసి ఉంచినట్లు కూడా అధికారులు గుర్తించారు. కాబట్టి దాన్ని కూడా ఈరోజు వివరాలు సేకరించి వాటిని ఏ విధంగా రిమూవ్ చేయాలన్న దానికి సంబంధించి కూడా ఇవాళ ప్రయత్నం చేయబోతున్నారు. దీంతో పాటుగా ఈ బెట్టింగ్ యాప్తో పాటు బెట్టింగ్ యాప్లకు సంబంధించిన ప్రమోషన్ అంశంలో ఇతనికి ఆ నగదు లావాదేవీలు ఎక్కడి నుండి జరిగాయి, ఎవరు ఇతనికి బ్యాంక్ అకౌంట్లలో లావాదేవీలు జరిపారన్న దానికి సంబంధించిన కూడా సమాచారం ఈ రోజు అయితే రాబట్టబోతున్నారు. ఇప్పటికే మనీ లాండరింగ్ సంబంధించిన సెక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఫోర్జరీ కేసు, అలాగే ఈరోజు విచారణ ముగిసేలోపు ఫారెన్ యాక్ట్ కూడా నమోదు చేయాలని సీసీఎస్ అధికారులు భావిస్తున్నారు. అక్షయ్.
ఓకే రాధాకృష్ణ.